Welcome to groups channel. ఈ ఛానల్కు మీరు కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
కరెంట్ అఫైర్స్కి స్వాగతం. నిన్నటి ప్రశ్నకు సమాధానాన్ని చూద్దాం. మైక్రోబయాలజీ అనగానేమి? వైరస్, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవుల అధ్యయన శాస్త్రం. ఈ సూక్ష్మజీవుల అధ్యయన శాస్త్రానికి పితామహుడిగా లూయి పాశ్చర్ని చెప్తాం. ఇక ఈనాటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. IAAF continental కప్లో పతకం సాధించిన తొలి భారతీయ అథ్లెట్గా ఎవరు రికార్డు నెలకొల్పారు? Arpinder Singh. Grand slam singles title గెలిచిన తొలి జపాన్ క్రీడాకారిణిగా ఎవరు రికార్డు నెలకొల్పారు?
చెప్పాలి కదా.
Naomi Osaka. Japan tennis క్రీడాకారిణి నయోమి ఒసాకాకు US open మహిళల సింగిల్స్ టైటిల్ లభించింది. ఈమె ఎవరిని ఓడించారు? 6-2, 6-4తో అమెరికాకు చెందిన సెరెనా విలియమ్స్ను. తెలంగాణలోని ఏ రెండు కట్టడాలు ప్రపంచ వారసత్వ ఇరిగేషన్ కట్టడంగా గుర్తింపు పొందాయి? నిర్మల్ జిల్లా మేడంపల్లి గ్రామం పరిధిలోని సదర్మట్ ఆనకట్ట, కామారెడ్డి జిల్లాలోని పెద్ద చెరువు. మహిళల భద్రత కోసం నిర్భయ నిధుల నుంచి ఎన్ని కోట్లను వెచ్చించి ప్రత్యేక పథకాన్ని అమలు చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది? దాదాపు 3000 కోట్లు. అవినీతి నిరోధక సవరణ చట్టం 2018 ప్రకారం లైంగిక ప్రలోభాలకు లొంగడం, విలాసవంతమైన క్లబ్బుల్లో సభ్యత్వాలు, ఇతరత్రా ఖరీదైన ఆతిథ్యాలు పొందడం, బంధువులు, స్నేహితులు, ఇతరులకు ఉద్యోగాలు కల్పించే ప్రభుత్వోద్యోగులు ఈ చట్టం పరిధిలోకి వస్తారు. అయితే ఈ రకమైన లబ్ధిని ఏ విధంగా పేర్కొంటున్నారు? అనుచిత ప్రయోజనంగా. దేశవ్యాప్తంగా జిల్లా సబార్డినేట్ కోర్టుల్లో ఎన్ని కేసులు అపరిష్కృతంగా ఉన్నాయని కేంద్రం పేర్కొన్నది?
2,76,74,499 కేసులు. భాజపా కొత్త నినాదం ఏమిటి? భారతీయ జనతా పార్టీ కొత్త నినాదం ఏమిటి? అజేయ భారత్, అటల్ బీజేపీ. ఏ నగరపాలక సంస్థ అధికారులు వీధుల్లో విచ్చలవిడిగా తిరిగే పశువులు, ఆవుల బెడదను నివారించడానికి వాటికి సంబంధిత యజమాని ఆధార్ సంఖ్యతో అనుసంధానము, ప్రత్యేకంగా పశువుల గుర్తింపు సంఖ్యను నమోదు చేసి పూర్తి వివరాలను కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తున్నారు? సూరత్. పెట్రోల్ డీజిల్పై విలువ ఆధారిత పన్నును 4% తగ్గిస్తున్నట్లు ముఖ్యమంత్రి వసుంధర రాజే ప్రకటించారు. ఈమె ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి? రాజస్థాన్. సూర్యుడి ఎక్స్రే చిత్రాలను తీసేందుకు నాసా ఓ పరిశోధక రాకెట్ను ప్రయోగించేందుకు రంగం సిద్ధం చేసింది. దీని పేరేమిటి? Focusing optic X-ray solar imager. ఎలాంటి వీసా తీసుకోవాల్సిన అవసరం లేకుండా భారత సిక్కు యాత్రికులు గురుద్వార్ దర్బార్ సాహిబ్ను సందర్శించడానికి పాకిస్తాన్ ఏర్పాట్లు చేయనుంది. ఇందుకోసం ఎక్కడి సరిహద్దులను తెరవనుంది? కర్తార్పూర్. బంగ్లాదేశ్లో ఎక్కువగా లభించే ఏ చేప జన్యుక్రమం గుట్టును శాస్త్రవేత్తలు ఛేదించారు? హిల్సా. హిల్సా జన్యురాశిలో 76.8 లక్షల న్యూక్లియోటైడ్లు ఉన్నట్లు తేల్చారు. ఇక నేటి ప్రశ్నను చూద్దాం. అవినీతి నిరోధక చట్టం తొలిసారిగా ఎప్పుడు చేయబడింది? ఈ ప్రశ్నకు సమాధానాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.